నమస్తే, నేను మీ సతీష్. బోడిగుండుకి మోకాలికి ముడి పెట్టడం అనేటువంటి సామెత ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి ఈ రోజున అన్వయిస్తుంది అన్నటువంటి చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి అంశాలు ఏమిటి అని వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే, తిరుమల స్వామివారి పుణ్యక్షేత్రంలో మరి స్వామివారి కానుకల్ని లెక్కించేటువంటి పరకామణి, ఆ పరకామణిలో జరిగినటువంటి చోరీ వ్యవహారం. మరి ఈ చోరీ వ్యవహారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగింది. మరి ఈ అంశం వెలుగులోకి వచ్చిన తర్వాత ఎవరైతే చోరీకి పాల్పడినటువంటి ఆ దొంగలించినటువంటి దొంగ ఉంటాడో Ravi Kumar అనేటువంటి వ్యక్తి, అతన్ని ఏదైతే గనక ఆనాటి టీటీడీ పాలక మండలి పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆనాటి ప్రభుత్వ పెద్దలు అంతా కలిపి ఒక దొంగని దాతగా చేసి ఒక దొంగని దొరగా చిత్రీకరించినటువంటి పరిస్థితులు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బయటకు వచ్చినాయి. మరి ఈ అంశం అనేటువంటిది హైకోర్టు వరకు వెళ్ళడం, మరి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం కూడా సిఐడికి ఈ కేసు విచారణ బాధ్యతలు అప్పగించి దీనికి ఒక టైం ఫ్రేమ్ ఫిక్స్ చేసి డిసెంబర్ రెండో తారీఖు నాటికల్లా కూడా ఈ పరకామణి చోరీ వ్యవహారం పైన, ఎందుకు అంటే ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసేటువంటి అంశం. ఒక వ్యక్తి దొంగతనం చేస్తే ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తితోటే ఏ రకంగా రాజీ కుదురుస్తారు, లోక్ అదాలత్కి తీసుకువెళ్ళి రాజీ కుదర్చడాలు ఏమిటి, అసలు అతనికి శిక్ష పడనీయకుండా అతని చేత విరాళం కింద దాత కింద అతన్ని ఎలా మార్చేస్తారు, విరాళం ఎలా ఇప్పిస్తారు, భక్తుల మనోభావాలు దెబ్బతీసేటువంటి అంశం కాబట్టి దీన్ని డిసెంబర్ రెండో తారీఖు నాటికల్లా అసలు పూర్తి దీని వెనకాతలు ఉన్నటువంటి కుట్ర కోణం ఏమిటి అనేటువంటి సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి డిసెంబర్ రెండో నాటికి ఈ కేసు దర్యాప్తు ముగించి ఒక నివేదికని కూడా హైకోర్టుకి సమర్పించాలి అని చెప్పి న్యాయస్థానం సిఐడికి ఆ బాధ్యతలు అప్పగించింది. ఇక సిఐడి కూడా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ముమ్మరం చేసింది. ఆ దర్యాప్తులో కూడా కీలకమైనటువంటి అంశాలు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఆనాడు ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ ఏఈఓగా అంటే అడిషనల్ ఎండోమెంట్ ఆఫీసర్గా పనిచేసినటువంటి Dharmareddy, ఆ తర్వాత ఆనాటి టీటీడీ పాలక మండలి చైర్మన్లుగా పనిచేసినటువంటి నాలుగేళ్ల పాటు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా టీటీడీ బోర్డు చైర్మన్గా YV Subba Reddy, ఆ తర్వాత ఏడాది కాలం పాటు అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చే వరకు కూడా Bhumana Karunakar Reddy, వీళ్ళిద్దరూ కూడా టీటీడీ బోర్డు చైర్మన్లుగా మరి ఆ రోజున పనిచేశారు. వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చి విచారణకి రావాలి అని చెప్పి పిలిచారు. ఇక Dharmareddy ని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఆయన మరి పైనున్నటువంటి వాళ్ళ ఒత్తిళ్లు, ఆ ఒత్తిళ్ల కారణంగానే పైనుండి వచ్చినటువంటి ఒత్తిళ్ల కారణంగానే ఈ రాజీ కుదుర్చుకోవాల్సి వచ్చింది అని చెప్పి ఆయన ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. కొన్ని వార్తలు ప్రచారంలోకి వచ్చినాయి. ఇక ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డిని ఇప్పటికే ఒకటికి రెండు సార్లు విచారణకు పిలిచారు.
ఆ విచారణ చేసినటువంటి క్రమంలో కూడా Bhumana Karunakar Reddy కేవలం రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే రవికుమార్ని, అంటే దొంగలించినటువంటి పరకామణిలో స్వామివారి కానుకలు ఏవైతే ఉంటాయో ఆ కానుకల్ని దొంగలించినటువంటి వ్యక్తిని దాతగా మార్చింది కూడా రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే అని Bhumana Karunakar Reddy ఒప్పుకున్నారు అనేటువంటి వార్తలు కూడా కొన్ని ప్రచారంలోకి వచ్చినాయి. ఇక ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డిని సైతం విచారణకి రావాలని చెప్పి నోటీసులు ఇస్తే ఈ రోజున విచారణకు వెళ్లాల్సినటువంటి YV Subba Reddy హఠాత్తుగా ఢిల్లీకి పయనమై వెళ్ళిపోయారు. ఢిల్లీలో నాకు వ్యక్తిగత పనులున్నాయి కాబట్టి నేను ఇంకో రోజు విచారణకు వస్తాను అని చెప్పి ఢిల్లీకి తుర్రుమని పారిపోయినటువంటి పరిస్థితులు. అయితే ప్రధానంగా సిఐడి అధికారులు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఎస్ ఏదైతే Ravi Kumar అనేటువంటి వ్యక్తి పరకామణిలో చోరీ చేసినటువంటి ఆ దొంగ ఎవరైతే ఉన్నారో ఆ దొంగని ఒక దాతగా మలచడానికి అని చెప్పి ఆనాటి టీటీడీ పాలక మండలి పెద్దలుగా ఉన్నటువంటి Bhumana Karunakar Reddy లాంటి వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులు కూడా వీళ్ళ పేరు మీద రాయించుకున్నారు. కేవలం పద్నాలుగు కోట్ల రూపాయలు స్వామివారి ఆలయానికి టీటీడీ పాలక మండలికి ఏదైతే గనక విరాళం కింద ఇస్తున్నట్లుగా చూపించారు. కానీ దాని వెనక కొన్ని వందల కోట్ల రూపాయలు Bhumana Karunakar Reddy కావచ్చు, ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అధికార పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు Ravi Kumar దగ్గర నుంచి కొన్ని వందల కోట్ల రూపాయలు లాగేసుకున్నారు. ముడుపుల రూపంలో తీసుకుని ఈ కేసు బయటకి రానియకుండగా, ఈ అంశం అనేటువంటిదే బయటకు రానియకుండగా మొత్తం ముష్ గప్చుప్ అన్నట్లుగా దాన్ని కావాలని కప్పిపుచ్చారు, దాన్ని తొక్కి పెట్టారు అనేటువంటిది కూడా ఈ రోజున సిఐడి దర్యాప్తులో అన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇక ఈ క్రమంలోనే ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్న ఏదైతే సతీష్ కుమార్, మరి ఏపీఎస్ఓగా ఆ రోజున పనిచేసినటువంటి, ఏవిఎస్ఓగా పనిచేసినటువంటి అధికారి, ఆయన కూడా ఇటీవల మృతి చెందినటువంటి ఘటన. అది మృతి కాదు, అది హత్య అని చెప్పి ఈ రోజున పోలీసులు ప్రాథమిక నిర్ధారణతోటి ఆ కేసును కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితులు. అయితే ఇప్పటి వరకు ఈ పరకామణి చోరీకి సంబంధించినటువంటి దర్యాప్తు అనేటువంటిది తిరుపతి కేంద్రంగా, తిరుపతిలో ఉన్నటువంటి సిఐడి కార్యాలయంలో జరుగుతూ ఉండగా ఇప్పుడు ఆ కేసు అక్కడి నుంచి విజయవాడకి బదిలీ అయింది. విజయవాడ సిఐడి కార్యాలయం నుంచే ఇప్పుడు ఆ కేసుని ఏదైతే గనక సిఐడి ఏడీజీగా ఉన్నటువంటి రవిశంకర్ అయ్యనార్ ఆయన దర్యాప్తు చేస్తూ ఉన్నారు. భూమన కరుణాకర్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని వీళ్ళ నోటీసులు ఇచ్చింది కూడా సిఐడికి సంబంధించినటువంటి ఏడీజీగా ఉన్నటువంటి రవిశంకర్ అయ్యనార్. మరి ఆయన నేతృత్వంలోనే ఈ రోజున Bhumana Karunakar Reddy, వైవి సుబ్బారెడ్డి, Dharmareddy ల విచారణ కూడా జరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ కూడా ఏమిటి అంటే ఈ కేసు ఒక కొలిక్కి రాబోతా ఉంది. ఇక ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తుల అరెస్టులు కూడా జరగబోతా ఉన్నాయనేటువంటి సంకేతాలు కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీ ఇప్పటి వరకు ఈ అంశం పైన అబ్బే అసలు ఇలేం లేదు, చోరీ జరిగినప్పుడే దానిపైన కేసులు పెట్టాం, ఆ రోజున లోక్ అదాలత్కి తీసుకెళ్లి మేము రాజీ చేయించాం అని చెప్పి ఒక వాదన చెప్పుకుంటూ వచ్చిన వాళ్ళు నిన్నటి నుంచి రాగాన్ని మార్చారు. ఏదైతే కనుక ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి, Dharmareddy కి కూడా ఉచ్చు బిగియబోతా ఉంది. మరి ఈ పరకామణి చోరీ కేసులో ఏదైతే దొంగని దాతగా మర్చిన దాంట్లో మరి ఆనాటి పాలక పెద్దలు కూడా ఉన్నారు అనేటువంటి అంశాలు బయటకు వస్తే తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా సిఐడి అడుగులు పడేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రమాదం కనిపిస్తున్న నేపథ్యంలో ఈ రోజున దీనిపైన కూడా బోడిగుండుకిను మోకాలకి మెలిపెట్టినట్లుగా అసలు ఎక్కడా పొంతన లేనటువంటి ఒక చర్చల్ని తెరపైకి తెస్తా ఉన్నారు. దానికోసం Sajjala Ramakrishna Reddy లాంటి వాళ్ళు, లేదంటే ఆంధ్రప్రదేశ్లో అసలు ఓటు హక్కే లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులుగా ఉన్నటువంటి కొంతమంది బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా ఈ రోజున వచ్చి కొత్త రాగాన్ని మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా ఒకసారి చూద్దాం. ఈవిడ అందరికీ తెలిసిందే కదా, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడంలో సిద్ధగ్రస్తురాలు. మరి ఆ అంశంలోనే ఇప్పటికే తెలంగాణలో అనేక సార్లు పోలీసులు విచారణకు కూడా పిలిచినటువంటి పరిస్థితులు. ఈవిడకి ఆంధ్రప్రదేశ్లో కనీసం ఓటు హక్కు లేదు. ఓటు హక్కు లేకపోతే లేకపోయింది, కనీసం ఏదైతే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి స్వామివారి పట్ల భక్తి అయినా ఉందా అంటే ఆ భక్తి కూడా లేదు, ఆ భయం కూడా లేదు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇలాంటి వాళ్ళ వరకు కూడా దేవుణ్ణి ఏముందిలే మన రాజకీయాలకి వాడుకుందాం అనేటువంటి ఉద్దేశం తప్పితే దైవం పట్ల దేవుళ్ళ పట్ల భయం కానీ భక్తి కానీ లేనటువంటి పరిస్థితులు. అందుకే అరే పరకామణిలో చోరీ జరిగింది, దానివల్ల స్వామివారి భక్తులు హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, స్వామివారికి ముడుపుల రూపంలోనో స్వామివారికి మొక్కులు చెల్లించుకోవాలనో స్వామివారికి విరాళాల కిందో కానుకలు ఇస్తూ ఉంటారు. అలాంటి కానుకల్ని ఇలాంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పందికొక్కుల్లా దోచుకుంటే ఆ దొంగల్ని దాతలుగా చేసి వాళ్ళని దొరల్ని చేసి విడిచిపెట్టేశారు. వాళ్ళకి శిక్షలు పడలేదు. దానిపైన న్యాయస్థానాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంటే వీళ్ళు వచ్చి నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఎలాంటి మాటలు మాట్లాడతారు అనేటువంటిది ఒక్కసారి చూద్దాం.
ఆ Ravi Kumar ఆ Ravi Kumar అనేటువంటి వ్యక్తి వేల అమెరికన్ డాలర్లు, దానికి తగ్గ శిక్ష ఆల్రెడీ అప్పటి టీటీడీ అధికారులు తీసుకున్నారు. ఆయన దొంగిలించిన దానికంటే పదింతలు ఎక్కువ పద్నాలుగు కోట్లు దగ్గర దగ్గర ఆయన ఆస్తిని టీటీడీకి రాయించుకున్నారు. గవర్నమెంట్ వాల్యూ పద్నాలుగు కోట్లు అయినా కూడా ఆస్తి విలువ ప్రైవేట్ గా తీసుకుంటే దగ్గర దగ్గర నూట నలభై కోట్ల ఆస్తి టీటీడీకి తీసుకొచ్చి పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ ప-, ఈ పరకామణి దొంగతనంలో. మరి ఈ రోజున లేనిపోని అబద్ధాలు చెప్తూ, లేనిపోని ఆరోపణలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై Bhumana Karunakar Reddy గారిని అటు ఇటు విచారణలకు తిప్పుతూ ఉన్నారు కదా మీరు. మీరే కదా అధికారంలో ఉన్నారు. మీ దగ్గర నిజంగా మీరు చేసినటువంటి ఆరోపణలకి ప్రూఫ్స్ ఉంటే చూపెట్టండి.
అంటే ఈవిడ చెప్తున్నటువంటి మాటలు ఏమిటి? పరకామణిలో చోరీ చేసినటువంటి రవికుమార్ని పట్టుకున్నాము, అతని ఆస్తి పద్నాలుగు కోట్ల రూపాయలు, అతను ఏదో తొంభై వేల రూపాయలు మాత్రమే, డెబ్బై రెండు వేల రూపాయలు మాత్రమే అతను దొంగతనం చేస్తే దానికి పది రెట్లు ఎక్కువ, అంటే పద్నాలుగు కోట్ల రూపాయలు అతని ఆస్తులు మొత్తం కూడా టీటీడీకి విరాళంగా రాయించేశాము. అంటే అతనికి శిక్ష మేము వేసేసాము, వైసీపీ ప్రభుత్వమే శిక్ష వేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఆనాటి టీటీడీ పాలక మండలి, ఆ పాలక మండలికి పెద్దలుగా ఉన్నటువంటి Bhumana Karunakar Reddy, YV Subba Reddy, Dharmareddy లాంటి వాళ్ళు శిక్షలు విధించారు. పద్నాలుగు కోట్ల రూపాయలు ఈ రోజున ప్రభుత్వ లెక్కల ప్రకారం, అదే ప్రైవేట్ వాల్యూ ప్రకారం అయితే నూట నలభై కోట్ల రూపాయలు ఉంటుంది. నూట నలభై కోట్ల రూపాయలు మేము టీటీడీకి రాయించేశాం కదా, అయినా కూడా దీని మీద ఇవాళకి ఎందుకు రాజకీయం చేస్తున్నారు, ఇవాళ ఎందుకు ఈ అంశం పైన మళ్ళీ ఆరోపణలు చేస్తున్నారు, దీనిపైన దర్యాప్తు ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతా ఉంది. ఇదే శ్యామల గారు మాట్లాడేటువంటి మాటలు ఎంత నిస్సిగ్గుగా, ఎంత నిర్లజ్జగా ఉన్నాయి. ఎందుకంటున్నామంటే స్వామివారి క్షేత్రంలో స్వామివారి కానుకల్ని అపహరించారు, చోరీ చేశారు, దొంగతనం చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడితే పట్టుబడినటువంటి దొంగని పోలీసులకు అప్పగించి అతనికి శిక్ష పడేలా చేయకుండా అతన్ని దాత కింద మర్చి అతన్ని దొరని చేసి అతనితోటి లోక్ అదాలత్కి తీసుకెళ్లి రాజీలు కుదుర్చుకుంటారా? ఎవరిచ్చారు వీళ్ళకి బోడి అధికారం? వీళ్ళు కేవలం ట్రస్టీలు మాత్రమే. వీళ్లే శిక్షలు ఖరారు చేయడానికి, శిక్షలు విధించేయడానికి వీళ్లకున్న బోడి అధికారం ఏమిటి? ఈ బోడి మాటలు మాట్లాడేటువంటి ఈ శ్యామలకి ఏం తెలుసని మాట్లాడుతూ ఉంది? నిజంగా దేవుడి పట్ల భయం కానీ భక్తి కానీ లేకుండా స్వామివారి మనోభావాలు ఏదైతే కనుక భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి అని చెప్పి ఈ రోజున స్వామివారి భక్తులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఇవాళ ఈవిడ చెప్పే మాటలు బట్టి చూస్తూ ఉంటే ఎవరైనా కానీ ఇష్టం వచ్చినట్లు ఎక్కడికైనా వెళ్ళి దొంగతనం చేయొచ్చు. దొంగతనం చేసేసి ఈ రోజున నేను పదివేలు దొంగతనం చేసి అందులో వెయ్యో రెండు వేల రూపాయలు మళ్ళీ నేను దొంగతనం చేస్తున్నప్పుడు నన్ను పట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక రెండు వేలో మూడు వేలో తీసుకుని నాకెంతో కొంత మిగిల్చి మళ్ళీ నా దగ్గర నుంచి ఒక రెండు వేలు అవతల వాళ్ళకి ఇప్పించేస్తే లెక్క తీరిపోతుందా? దొంగతనం దొంగతనం కిందకు అవ్వదా? దొంగ దొరైపోతాడా? జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఎవరైనా దొంగతనం చేసి వచ్చేస్తే వాళ్ళని ఏం పట్టుకోరా? అందులో నుంచి ఎంతో కొంత డబ్బులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి తిరిగి ఇప్పించేస్తే ఎవరో ఒకళ్ళు ఆ ఫోన్లే దొంగ దొరైపోయాడు అని చెప్పేసి అని చెప్తారా? దొంగతనం చేసిన వాడు ఇంకోసారి ఆ తప్పు చేయకూడదు, లేదా ఎవరికైనా కూడా అలాంటి తప్పు చేయాలి అనేటువంటి ఆలోచనలు ఉంటే భయపడే రీతిలో వాళ్ళకి శిక్షలు పడేలా చేయాలి. అది ప్రభుత్వం కావచ్చు, లేదంటే టీటీడీ పాలక మండలిలో పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళ బాధ్యత. అంతేగాని దొంగతనం చేసిన వాడి దగ్గరే వాటాలు పంచుకుని దొంగని దొరగా చేస్తారా మీరు? అతన్ని దాత కింద చూపిస్తారా? ఎవరిచ్చారు వీళ్ళకి బోర్డు అధికారం?
ఈ రోజున Bhumana Karunakar Reddy కూడా ఆ Ravi Kumar అనేటువంటి వ్యక్తి దొంగతించినటువంటి సొమ్ముతోటి కూడబెట్టుకున్న కొనుక్కున్న ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కొట్టేయడానికి అనేక సందర్భాల్లో Ravi Kumar తో కలిపి చెన్నైకి వెళ్ళొచ్చాడు Bhumana Karunakar Reddy. అది ఈ రోజున సిఐడి దర్యాప్తులో బయటపడతా ఉంది. అందుకే భూమన కరుణాకర్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చారు విచారణకు రమ్మని. విచారణలో ఈ అంశాలన్నీ కూడా బయటపడతాయి. ఇప్పటికే Dharmareddy ఎస్ అవును వాస్తవమే, రాజకీయ ఒత్తిళ్ల వల్లనే ఈ పరకామణి చోరీ కేసు అనేటువంటిది లోక్ అదాలత్కి తీసుకువెళ్ళి రాజీ కుదర్చాల్సి వచ్చింది అని చెప్పి Dharmareddy కూడా ఒప్పుకున్నాడు. ఇవన్నీ వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇంకా డిసెంబర్ రెండు అనేటువంటిది దగ్గర పడతా ఉంది. భూమన కరుణాకర్ రెడ్డి, Dharmareddy, వైవి సుబ్బారెడ్డిల అరెస్టులు కూడా జరగబోతా ఉన్నాయి. ఈ కేసులో కీలకమైనటువంటి అరెస్టులు జరగబోతా ఉన్నాయి అనేటువంటి ఒక భయం వెంటాడుతూ ఉంది. కాబట్టి ప్రజల దృష్టి మరల్చడానికి ఆ ఏముంది, దొంగతనం చేసినోడిని మేము పట్టుకున్నాము, అతనితోటి అతని ఆస్తులు మొత్తం టీటీడీకి రాయించేశాము, అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు దాని మీద మళ్ళీ యాగీ చేస్తారు అని మాట్లాడుతున్నారంటే ఎంత నిస్సిగ్గుగా ఎంత నిర్లజ్జగా మాట్లాడుతున్నారు. అన్నం తింటుందా ఈవిడ, అశుద్ధం తింటుందా? దీనికి సమాధానం చెప్పాలి. ఈ రోజున కేవలం హిందువులను కూడా ఒక ఓటు బ్యాంకు కింద చూస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి బొట్లు పెట్టుకుని తిరగడం, ఈవిడ లాంటి వాళ్ళు మాట్లాడేటప్పుడు పక్కన స్వామివారి పటం పెట్టుకోవడం, లేదంటే Bhumana Karunakar Reddy తన కూతుర్నేమో క్రిస్టియానిటీలో పెళ్లి చేశాను అని చెప్పేసి చెప్పుకునేటువంటి ఒక అన్యమతస్థుడు టీటీడీ పాలక మండలికి జగన్మోహన్ రెడ్డి చైర్మన్గా చేయంగానే నామాలు పెట్టుకుని పెద్ద పెద్ద దర్శనాలు ఇస్తూ పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేస్తూ ఆఖరికి స్వామివారికే పంగనామాలు పెట్టాడు. ఇలాంటి వాళ్ళంతా కూడా హిందూ ధర్మ పరిరక్షకులట వీళ్ళు చెప్పుకుంటారు. ఇన్ని మాటలు మాట్లాడిన ఆవిడ ఏ రకంగా ప్రజల దృష్టి మరల్చడానికి మాట్లాడుతుందో చూడండి. ఇంకా
అవి మాత్రం చూపించరు. ఈజీగా నాయకులపై బురద జల్లేసి వాళ్ళని అటు ఇటు కాస్త విచారణలకు తిప్పేసి ఆ తీసుకెళ్లిన పోలీసులు కూడా సార్ మేము పైనుంచి ప్రెషర్ వల్ల మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, మమ్మల్ని క్షమించండి సార్ అంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున Bhumana Karunakar Reddy గారితో. ఆయన గుడి ముందు ప్రమాణం చేసి మరీ చెప్పారు నేను ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి. అది కూడా అంత ఈజీగా ఎవరు చెప్పరు. ఎంత ఎంత సత్యపాలన ఉంటే అది చెప్తారనేది కూడా మీరు ఆలోచించాలి. అసలు ఈ పరకామణి కేసు లెక్కలు, ఈ పరకామణి సొమ్ము లెక్కలు బాలాజీ ఎలాగో త్వరలోనే వెంకటేశ్వర స్వామి నిజాంజాలు బయట పెట్టిస్తారు. అది తప్పు మీది అన్న విషయం ఖచ్చితంగా త్వరలో, మీరు చేసిన అబద్ధపు ఆరోపణలు అన్న విషయం ఖచ్చితంగా త్వరలో జనాలకు తెలుస్తుంది. కానీ ఆ సంగతి అలా ఉంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక చిన్న విషయం అడగాలనుకుంటున్నాను. మీరు తేల్చాల్సిన లెక్కలు ఇంకా చాలా ఉన్నాయి కదా, ఒక లక్ష కోట్ల లెక్క మీరు ఇంకా చెప్పాలి కదా ప్రజలకి. మరి ఆ లక్ష కోట్ల లెక్క ఎప్పుడు చెప్తున్నారు ప్రజలకు మీరు? దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? కాగ్ రిపోర్ట్ ఉంది కదా మన దగ్గర, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఐదేళ్ల పాలనలో ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల కోట్ల ఖర్చుకు లెక్కలు చూపించమని కాగ్ అడిగితే మీరు ఎంత చూపించారు లెక్కలు?
కాగ్ రిపోర్ట్
యాభై ఒక్క వేల కోట్లకే లెక్కలు చూపించారు కదా. మరి మిగతా ఒకటి పాయింట్ పదకొండు లక్షల కోట్ల సంగతి ఏంటి?
అసలు ఎక్కడైనా సంబంధం ఉందా పరకామణి చోరీకి? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన లక్ష అరవై రెండు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి లెక్కలు చూపించండి అని అడిగిన కాగ్ రిపోర్ట్కి ఈ రెండింటికి ఎక్కడైనా సంబంధం ఉందా? పరకామణిలో చోరీ జరిగింది, ఈ రోజున ఆవిడ చెప్తా ఉంది కదా, పరకామణి చోరీకి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ కూడా బాలాజీయే బయట పెడతారు అని. ఈ రోజున అవన్నీ బయట పడబోతున్నాయనేటువంటి భయం పట్టుకుంది కాబట్టే అసలు ఎక్కడా సంబంధం లేని బోడిగుండుకి మోకాలికి మెలిక అన్నది ఇందాక నేను అదే పరకామణిలో చోరీ జరిగింది, దొంగల్ని కాపాడింది మీరు, దొంగల దగ్గర వాటాలు పంచుకుంది మీరు, ఆ విషయాలన్నీ బయటపడతా ఉన్నాయి, దీనికి సమాధానం చెప్పండి అని అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్పులకు సంబంధించి కాగ్ రిపోర్ట్లు వాటికి వీటికి సంబంధం ఏముంది? ఎస్, వాటి గురించి మాట్లాడండి. మీరు ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అని అంటే ప్రశ్నించండి దాని గురించి, కానీ ఆ అంశం వేరు, ఇక్కడ ఈ అంశం వేరు కదా. కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి పరకామణి చోరీలో వీళ్ళంతా దొంగలు, వైసీపీ దొంగలు దొంగలు కలిసి స్వామివారి పరకామణి చోరీలో వాటాలు పంచుకున్నారు, ఇవే బయటపడతా ఉన్నాయి. ఈ రోజున ఆరోపణలు చేస్తూ ఉన్నారు కదా, అవన్నీ తప్పని తేల్తాయి అని చెప్పేసి అని ఇప్పుడు చెప్తా ఉంది. రేపు సిఐడి దర్యాప్తులో Bhumana Karunakar Reddy, Dharmareddy, YV Subba Reddy, Ravi Kumar తో కలిసి ఆ దొంగతనంలో వాటాలు పంచుకున్నారు అనేటువంటిది సాక్ష్యాలతో సహా బయటపడితే బోడిగుండు గుట్టించుకుని గాడిద మీద ఊరేగిద్దా ఈవిడ, గుండు కొట్టించుకుని మొత్తం సున్నం బొట్లు పెట్టించుకుని గాడిద మీద ఊరేగదీయాలి ఈవిడ్ని ఖచ్చితంగా. ఎందుకంటే స్వామివారి విషయంలో జరిగింది అపచారం, జరిగింది తప్పు, తప్పు చేసిన వాడు రెడ్ హ్యాండెడ్గా దొరికాడు, వాడి పైన కేసులు పెట్టి వాడిని అరెస్టు చేయించకుండా, వాడికి శిక్ష వేయించకుండా వాడిని కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళని సమర్థించుకుంటూ మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళు రోడ్డు మీద కనిపిస్తే చెప్పులతోటి కొట్టాలి, నిజంగా గుండు కొట్టించి సున్నం బొట్లు పెట్టించి గాడిద మీద ఊరేగించాలి ఇలాంటి వ్యక్తుల్ని. ఎందుకంటే పూర్తిగా కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసేటువంటి అంశం. ఈ అంశంలో ఈ రోజున దొరికిపోయి రేపో మాపో అరెస్ట్ కాబోతున్నాం అనేటువంటి భయంతో ప్రజల దృష్టి మరల్చడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తుల్ని ఏం చేయాలి అనేటువంటి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.